చారిత్రాత్మక ఘట్టం పొట్టేపాళెం కలుజు. మన తెలుగుదేశం పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షులు ఇందుకూరు శ్రీనివాసరెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు.
14లో ఎమ్మెల్యేగా ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు మాట ఇచ్చా, తప్పకుండా సాధిస్తానని. అని అధికారం లేదు ఆ రోజు, సాధించలేకపోయినా. 2019లో మీ అందరి దయ వల్ల రెండోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యా, అధికారం వచ్చింది. ఎన్నికలు పూర్తయిన 13వ రోజున, కౌంటింగ్ పూర్తయిన 13వ రోజున సాక్షాత్తు అప్పటి ముఖ్యమంత్రి గారి చేత సంతకం పెట్టించా. కానీ 3.5 సంవత్సరం అతీగతి లేదు. అదేం దురదృష్టం. నేను అడిగింది రెండే, ఎక్కడైతే ఇరగాళమ్మ గుడి దగ్గర నుంచి తాడిపత్రి దాకా ఈ రోడ్డు, పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి, మునుమూడి కలుజు మీద బ్రిడ్జి, ఈ రెండు కావాలని. కానీ ఎట్టకేలకి మూడోసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ అందరి దయతో, దేవుడి దయతో ఎమ్మెల్యే ఎన్నికయ్యా. ఆ రోజు ఎన్నికల వేళ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు నెల్లూరుకు ఇచ్చేసినప్పుడు మాట ఇచ్చారు, ఇచ్చిన మాట నెరవేర్చారు. వెంటనే అక్కడ ఇరగాళమ్మ గుడి దగ్గర నుంచి తాడిపత్రి దాకా రోడ్డు పనులు వెంటనే చేయించారు. కొంచెం ఆలస్యంగా పొట్టేపాళెం బ్రిడ్జి ఈరోజు శంకుస్థాపన చేసుకుంటున్నాం. 4,80,00,000 రూపాయలతో 8 నెలల్లో ఇది పూర్తవుతుంది. అదేవిధంగా మునుగుడు బ్రిడ్జి కూడా 60 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించాం. టెండర్లు కూడా పిలిచారు. కానీ నీళ్లు ఎక్కువ ఉన్నాయి అక్కడ, కాస్త నీళ్లు తగ్గాల. ఫిబ్రవరి ఆఖరిలో పని స్టార్ట్ చేసి 3 నెలల్లో దాన్ని చేసి అందిస్తానని చెప్పని మాట ఇస్తూ ఉన్నా. గడప గడపకి ఈ రూరల్ నియోజకవర్గంలో 1కి 3 సార్లు ఇల్లు తిరిగా, గ్రామాలకి, డివిజన్లకి, సాధారణ పర్యటనలకి ఎన్ని వందల సార్లు వచ్చి ఉంటానో నాకే తెలియదు, మీకు గుర్తుండదు. నా తర్వాత ఇటీవల కాలంలో ఈ ప్రాంతంలో గడప గడపకి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం అంటూ ఈ ప్రాంతంలో ఇంటింటికి తిరిగారు. జనంతో ఉండటం ఇష్టం, అందుకే ఆ జనంతో ఉండటం అలవాటు చేసుకున్నాం. అది కష్టమైనా ఇష్టంతో చేసే పని కాబట్టి చాలా సంతోషంగా ఉంటుంది. అయితే ఈరోజు ఎప్పుడు చెప్పినట్టు గంభీరమైన మాటలే కాకుండా కాస్త సరదాగా కూడా మాట్లాడుకుందాం. మా పెద్ద ఆయన కమ్యూనిస్ట్ పార్టీ సీనియర్ నాయకులు ఫౌజుల్ దశన్నకి నా మీద ప్రేమ చాలా ఎక్కువ అయిపోయింది. అది కూడా ఈ 18 నెలల్లో దశన్న బాగా ఎక్కువైంది. ఎందుకంటే నేను బతికుండగానే నా విగ్రహాన్ని పెట్టించేసాడు ఇక్కడ. అయితే తప్పలేదు, ఇష్టం నా పట్ల వారికి ఉన్న ఇష్టం. ఎందుకంటే వారు ఎప్పుడూ కూడా నన్ను కొడుకులాగే చూశారు. నాతో తగులు పెట్టుకుంటాడు, నేను ఆయనతో అలగతుంటా. అయితే ఆయనకి నాకు తగాదాలు అనేది వ్యక్తిగత సమస్యలేం కాదు, కొన్ని విషయాల మీద అంతే, అంతకుమించి ఎక్కేలా ఆ చనువు మా ఇద్దరికి ఉంది. అందుకే పనిలో పనిగా నాలుగోసారి కూడా నన్ను ఎమ్మెల్యే చేశాడు. కానీ మా రూపు ఒప్పలా, వెంటనే రూపు మళ్ళీ వేసి కాదు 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 గిరిధర్ రెడ్డి అన్నాడు. సంతోషం. నా కోరిక కూడా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, నారా లోకేష్ గారి ఆశీస్సులతో డీలిమిటేషన్ అన్ని రకాల సహకరిస్తే, ఈ ప్రాంతం జనరల్ అయితే, చంద్రబాబు గారు అవకాశం ఇస్తే, లోకేష్ గారు అవకాశం ఇస్తే, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు బీదా రవిచంద్ర గారు సహకరిస్తే తప్పకుండా గిరిని ఎమ్మెల్యేగా చూడాలా అన్న కోరిక నాకు బలంగా ఉంది. దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఖచ్చితంగా నాకు కోరిక బలంగా ఉంది. అయితే ఇక్కడ వేదిక మీద ఉన్న నాయకుల గురించి చెప్పుకోవాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీకు తెలుసు, పొగడ్తలో నాకు ఇష్టం ఉండదు. ఏదైనా ఉంటే ముక్కు సూటిగా మాట్లాడతా, పొగడాలనిపిస్తే పొగడతా, కోపం వస్తే ఇంకో రకం కూడా మాట్లాడతా. ఇది దాచిపెట్టిన అలవాటు నాకు లేదు. దీనివల్ల జీవితంలో చాలా నష్టపోయినా, అయినా 60 ఏళ్ళు వచ్చాయి, మా అంటే ఒక 15 ఏళ్ళు 20 ఏళ్ళు ఉంటాం, పద్ధతి మార్చుకోను, అదే పద్ధతిలో పోతా. నాకు బలహీనత ఉంది, అది బలమా బలహీనత నాకు తెలీదు. నన్ను నమ్మి నా వెంట నడిచిన నాయకులు కార్యకర్తల కళ్ళల్లో కన్నీరు గారితే, వాళ్ళకు అవమానం జరిగితే నేను ఓర్చుకోలేను, ఊరుకుండలేను. అది నా బలహీనత. nellore రూరల్ నియోజకవర్గ ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఎక్కడి దాకైనా వెళ్ళి అర్థించి, ప్రశ్నించి, నిలదీసి, ఉద్యమించి ఏదో రకంగా ప్రజలకు మేలు చేయాలా. వేదిక మీద ఉండే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు శాశ్వత ఎంపీ nellore కి, దాంట్లో ఎలాంటి అనుమానం పెట్టుకోవద్దు, శాశ్వత ఎంపీ. ఎందుకని చెప్తున్నానంటే వారు చేసే దైవ కార్యక్రమాలు, వారు చేసే దాన కార్యక్రమాలే కాకుండా కొంతమంది దైవ కార్యక్రమాలు చేస్తారు రాజకీయాల్లో ఉండి, కొంతమంది దాన కార్యక్రమాలు చేస్తారు, కొంతమంది సమస్యలపై మాట్లాడతారు. కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దైవ కార్యక్రమాలు చేస్తారు, దాన కార్యక్రమాలు చేస్తారు. అదేవిధంగా పార్లమెంటు స్థాయిలో మంత్రులు కలవటంలో కానీ, పార్లమెంట్లో ప్రశ్నలు స్పందించడం కానీ మనం చూస్తూ ఉంటాం. పార్లమెంట్ సమావేశాల్లో అన్నింటిలో ముందుంటారు. ఇలాంటి ఎంపీ మనకు దొరకటం మన అదృష్టం భావిస్తున్నాం.